ప్రపంచంలో అగ్రగామి నగరంగా అమరావతిని తీర్చిదిద్దాలని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. అమరావతిని నెంబర్ వన్ గా మార్చే ఆలోచన చేస్తున్నారు. ప్రపంచంలో దిగ్గజ నగరాల్లో ఒకటిగా చూపాలన్న ప్రయత్నంలో ఉన్నారు. నవ నగరాలు నిర్మించాలన్నది ప్లాన్. అదే దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందుకు తగ్గ కార్యాచరణ రూపొందించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి విషయంలో ముందడుగు పడింది. గత ఏడాది కాలంగా నిధుల సమీకరణ జరిగింది. ఇప్పుడు పనులు పట్టాలెక్కాయి. కేంద్ర ప్రభుత్వం సైతం తన ప్రాజెక్టులను ప్రారంభించింది. ప్రైవేట్ సంస్థలకు కేటాయించిన భూముల్లో నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇంకోవైపు రియల్ ఎస్టేట్ వ్యాపారం సైతం ఊపందుకుంది. అమరావతి రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్స్ లో నిర్మాణాలు జరిపేందుకు లబ్ధిదారులు ముందుకు వస్తున్నారు. రుణాలు ఇచ్చేందుకు బ్యాంకులు ముందుకు వస్తుండటంతో వారు సైతం నిర్మాణాలు మొదలు పెట్టేందుకు నిర్ణయించారు. అయితే అమరావతిని కేవలం నిర్మాణ రంగంలోనే కాకుండా అన్ని రంగాల్లో తీర్చిదిద్దాలని ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా గ్రీన్ అండ్ బ్లూ సిటీగా తీర్చిదిద్దేందుకు కూడా నిర్ణయించింది. అమరావతి రాజధానిలో ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు ఎకరాల్లో పార్కుల అభివృద్ధి, చెట్లు పెంచేందుకు అమరావతి అభివృద్ధి సంస్థ ప్రణాళిక సిద్ధం చేసింది. ప్రధాన రహదారులతో పాటు ఎల్పిఎస్ లేఅవుట్లన్నీ రహదారుల పక్కన, రోడ్ల మధ్యలో కాలువలు, చెరువుల ఒడ్డున పెద్ద ఎత్తున చెట్లు పెంచడంతో పాటు అమరావతి నవనగరాల్లో నాలుగు ప్రధానమైన పార్కులను ఏర్పాటు చేయనుంది ఏపీ ప్రభుత్వం. వీటితో పాటు శాఖమూరులో నూట తొంభై ఎకరాల్లో, మాల్కాపురంలో ఇరవై ఒకటి ఎకరాల్లో పబ్లిక్ రీక్రియేషన్ పార్కులు, అనంతపురంలో ముప్పై ఒకటి ఎకరాలు లాంగ్ స్పేస్ పార్క్, కూరగల్లులో రెండు వందల ఎకరాల్లో జీవ వైవిధ్య పార్క్ అభివృద్ధి చేయనున్నారు. రాజధానికి భూములు ఇచ్చిన రైతులకు స్థలాలు కేటాయించిన ఎల్పిఎస్ లేఅవుట్లలో పదహారు వందల రెండు ఎకరాల్లో నాలుగు వందల తొంభై ఏడు పార్కులు అభివృద్ధి చేయనున్నారు. ఉండవల్లి, నీరుకొండ, అనంతపురంలోని కొండలపై మొక్కలు కూడా పెంచనున్నారు.
అమరావతిలో ముప్పై శాతం పచ్చదనం కనిపించాలన్నది ప్రభుత్వ ప్రణాళిక. మొత్తం రాజధానిలో ముప్పై నాలుగు ప్రధాన రహదారులు ఉన్నాయి. వీటిలో చాలా రహదారులు వెంబడి మొత్తం ఎనిమిది వరుసలుగా చెట్లు పెంచబోతున్నారు. రహదారులకు రెండు వైపులా సైకిల్ ట్రాక్లు, నడక మార్గాలు ఉండబోతున్నాయి. వాటి మధ్యలో ప్రధాన రహదారికి అటు మూడు వరుసలు, ఇటు మూడు వరుసలు, మధ్యలోని రెండు మీడియంలు కలిపి మొత్తం ఎనిమిది వరుసలుగా చెట్లు పెంచుతారు. దాదాపు ప్రతి రహదారిలో ఒక పార్క్ ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. మొత్తానికైతే అమరావతిలో హరితమే కనిపించబోతుందన్నది అని అర్థమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.